హాయ్ సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
సో ఈరోజు మళ్ళీ మనం కొత్త కలెక్షన్స్తో మన ఫోర్ డబల్ నైన్ స్టోర్కి అయితే వచ్చేసాము. సో ఈ రోజు ఏంటి అప్డేట్స్ అనేది మనమైతే వీడియోలోకి అయితే డైరెక్ట్గా అయితే వెళ్ళిపోదామండి. ఫోర్ డబల్ నైనే అండ్ కలెక్షన్ ఏది చూసినా కూడా అయితే అందులో ఏం చూపించబోతున్నారు, ఏం షేర్ చేయబోతున్నారు అనేది ఈ రోజు స్పెషల్ అన్నమాట.
ఫస్ట్ ఫ్రాక్స్ చూపిద్దామండి, తర్వాత త్రీ పీస్ సెట్స్ చూపిస్తాను.
ఓకే ఓకే అండి.
ఫస్ట్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి మేడం ఫ్రాక్స్లో. వీటిలో మన దగ్గర సైజ్ వచ్చేసరికి L, X L, double X L, triple X L కూడా వచ్చిందండి. మొత్తం ఫైవ్ డిజైన్స్.
Okay sir,
ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను.
షూర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ మనకి వచ్చేసరికి మీరు స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీరు ఏమి వాచ్ చేసినా కూడా మనకి వచ్చేసరికి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అండ్ బ్యూటిఫుల్ చాక్లెట్ కలర్ అండి, చాలా బాగుంది. వీనే వీ నెక్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి మంచి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
Rayon fabric madam, heavy rayon quality కూడా ఒకసారి పట్టుకుని చూడండి, మీకే తెలుస్తుంది.
Rayon heavy.
మార్కెట్లో ఉండే తక్కువ క్వాలిటీ అయితే కాదు, మందంగా కూడా ఉంటుంది.
Really nice. First of all design అయితే వెరీ టెంప్టెడ్, అసలు చాలా బాగుంది. అండ్ సెకండ్, ఇప్పుడు దీనిలో ఏమేమి సైజెస్ ఉన్నాయి?
L to three X L, L, X L, double X L, triple X L,
oh super అసలు. అండ్ సెకండ్ కలర్ అనమాట. ఇప్పుడు just price four double nine rupees only అండి. And one more beautiful colour వచ్చేసరికి మంచి white and yellow colour combination అనమాట. నెక్ వచ్చేసరికి వీ నెక్ వచ్చింది, సేమ్ హ్యాండ్స్. అండ్ మనకి వచ్చేసరికి హెవీ మనకి రేయాన్ రేయాన్ విత్ రేయాన్లో మనకి వచ్చేసరికి మంచి ఫ్రాక్ లుక్ అనమాట. మంచి ఫ్లోరల్తో అండ్ అట్రాక్టివ్ కలర్స్తో చాలా బాగుందండి. White and yellow colour really nice. One more beautiful వచ్చేసరికి ఓపెన్ చేస్తున్న colour white and black colour. Black మీద మనకి వైట్ ప్రింటెడ్ డిజైన్స్ డిజిటల్, అది కూడా రియల్లీ నైస్ అండి. ఫుల్ డిమాండెడ్ ఈ ప్రెజెంట్ ఈ డిజైన్స్ అన్నీ కూడా ఎవరు చూసినా ఫ్రాక్ స్టైల్ లుక్నే లైక్ చేస్తున్నారు అండ్ ఇష్టపడుతున్నారు అనమాట. అది కూడా మనకి వచ్చేసరికి L size, X L size, two X L size, three X L సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఏ సైజ్ తీసుకున్నా కూడా ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. And very dark emerald green colour అనమాట. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. వైట్ అండ్ మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో. అండ్ ఈ పీస్లో కూడా మనకి medium to sorry sorry large to three X L వరకు ఉంటుంది.
L to three X L.
ఈ కలర్ కొంచెం రేర్ అనే చెప్పాలి. డిఫరెంట్ గ్రీన్ అండి, స్లేట్ గ్రీన్ లాగా చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. ఇప్పుడు మీరు చూసిన ఈ మో అంటే most demanded designs with beautiful కలర్స్లో మనకి వచ్చేసరికి L size, X L size, two X L size, three X L sizes అయితే అవైలబిలిటీలోనే. మీరు ఏ సైజు తీసుకున్నా కూడా ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ మరొకసారి షాప్ డీటెయిల్స్ అండ్ షాప్ అయితే మనం వివరాలు అయితే విందాము.
Shop number one zero six, Kakani road, Vaishnavi complex అండి.
ఓకే అండి, బీ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
అవును.
ఫోర్ డబల్ నైన్ స్టోర్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
Three piece set madam, muslin ఫ్యాబ్రిక్లో. ఇట్లా మొత్తం మన దగ్గర టూ డిజైన్స్ వచ్చినాయి, two colours.
Two designs, two colours, designs కూడా మనకి మారినాయి అనమాట. Neck part ఓకే.
hand work వస్తుంది.
నెక్కి వచ్చేసరికి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అండ్ బ్లూకి వచ్చేసరికి మనకి డిఫరెంట్ పర్ల్స్ అండ్ మనకి వచ్చేసరికి ఇలా మంచి డిఫరెంట్ ఓవెల్ షేప్లో మనకి వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా వీ నెక్కే కానీ మనకి వైట్ పర్ల్స్తో మనకి డిఫరెంట్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నవి రెండు కూడా రెండు variations of new designs with మనకి వచ్చేసరికి రెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. వీటి మీద ఉన్న ఈ డిజైన్స్ కూడా మనకి సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటి ఇవి మనకి త్రీ పీస్ సెట్స్. వీటిల్లో ఏంటండి ఇవి మనకి త్రీ పీస్ సెట్టా, టూ పీస్ సెట్టా?
Three piece set madam, Dupatta కూడా వస్తుంది.
Three piece set. షూర్ అండి.
ఒకటి ఓపెన్ చేస్తాను.
First design
First design
beautiful blue, చాలా బాగుంది.
blue, neck hand work, three fourth sleeves వస్తాయండి.
Hand work
బాటమ్ కూడా మజ్లిన్ బాటమ్ ఇస్తారు.
ఓకే, విత్ మనకి లైన్ స్ట్రైప్ స్ట్రైప్ లైన్స్ అనమాట.
ఎలాస్టిక్ వస్తుంది బ్యాట్ బాటమ్కి.
ఓకే అండి.
దుప్పటా కూడా
సో ఈ డిజైన్కి దుపట్టా ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేసేయండి. బాగుంది, చాలా యూనిక్గా స్పెషల్గా ఉంది. అంటే త్రీ పీస్ సెట్స్ రెగ్యులర్గా చూసే డిజైన్ కాకుండా చాలా స్పెషల్గా చాలా క్యూట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో సైజెస్ ఏమేమి వస్తాయండి?
M L X L double X L.
Two XL కూడా ఉంది. Wow, super. And medium to two X L sizes వరకు మీకు ఈ బ్యూటిఫుల్ బ్లూ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఇందులో మరొక త్రీ పీస్ సెట్లో మరొక బ్యూటిఫుల్ కలర్ కూడా ఉందండి. ఆ కలర్ వచ్చేసరికి వెరీ డార్క్ డార్క్ మనకి వచ్చేసరికి స్నఫ్ అండ్ నేరేడ్ షేడ్ అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, pure muslin
Muslin fabric madam, చాలా బాగుంటుంది, పార్టీ వేర్గా ఉంటుంది.
with neck pattern కూడా డిజైన్ అయితే సూపర్గా ఉంది.
బాగుంది.
Really nice.
Dupatta bottom
Bottom plain వచ్చింది. బాటమ్ వచ్చేసరికి నిజంగా అంటే బయట చూసే త్రీ పీస్ సెట్స్తో కంపేర్ చేస్తే డిజైన్స్ చాలా బాగున్నాయి. ఈ పీస్ అయితే కొంచెం చున్నీ కూడా ఇంకా చాలా ఎక్స్ట్రానరీగా వచ్చిందనమాట. Really nice. And మనకి వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్ చూడొచ్చు, మనకి మంచి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి సీక్వెన్ వర్క్ అయితే వచ్చిందనమాట. కొంచెం మంచి అఫీషియల్ లుక్ ఉంది. టూ డిజైన్స్ ఎవర్ గ్రీన్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అసలు మిస్ చేసుకోవద్దండి పీసెస్ అయితే మాత్రం. చాలా న్యూ డిజైన్స్ మనమైతే ఫోర్ డబల్ నైన్ స్టోర్ నుంచి అయితే చూస్తున్నాము. అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Vaishnavi wholesale cloth market one zero six shop number B block. And మనకి వచ్చేసరికి వీటిల్లో medium, large, X L, two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఏ పీస్ బై చేసుకున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేసరి అండి.
three piece sets madam, రేయాన్లో
three piece sets రేయాన్లోనా?
కొత్త డిజైన్ వచ్చినాయి, కొన్ని రీస్టాక్లు అయినాయి.
కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయా? Wow, super.
So pink colour and yellow colour, అలానే మనకి వచ్చరికి యాష్ పింక్ విత్ అన్నిటి పాకెట్ ఉన్నట్టుంది, విత్ పాకెట్.
మొత్తం six design ఉంటుంది మేడం, పాకెట్ ఉంటుంది.
సో మంచి గచ్చకాయ షేడ్ విత్ మనకి వచ్చరికి మెరూను అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో కలరు అండ్ మనకి వచ్చేసరికి పింక్ అండ్ మనకి బాటిల్ గ్రీను. Really nice. అయితే సైజెస్ ఏమేమి ఉన్నాయండి ఇందులో?
S to three X L madam, S M L X L double X L triple X L మొత్తం
సూపర్. స్మాల్ సైజు నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజ్ వరకు ప్రతి డిజైన్లో మీకైతే ఏ సైజ్ అయినా అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. Small to three X L really nice అండి. విత్ పాకెట్తో త్రీ పీస్ సెట్. అయితే డిజైన్ వేరు ఉన్నాయి కాబట్టి ఎవ్రీ డిజైన్ చూపిస్తారండి.
చూపిస్తాను
ఓకే అండి. సో ఇప్పుడైతే మనము వన్ బై వన్ ప్రతి డిజైన్ క్లియర్ కట్గా ఎలా వచ్చింది ఏంటనేది అయితే వీడియోలో అయితే మీకు చక్కగా అయితే నేనైతే చూపిస్తాను. ఎవ్రీ డిజైన్ అండి, కన్ఫ్యూజ్ అయితే పెట్టమన్నమాట, క్లారిటీ అయితే ఫుల్గా ఇస్తాము.
పాకెట్.
ఇదిగోండి పాకెట్ ఆల్సో విత్ మనకు వచ్చేసరికి మంచి ఆనియన్ షేడ్ అండి. సో చూస్తున్నారు కదా, డిజైన్ అంతా కొత్తగా ఉంది. విత్ మనకు వచ్చేసరికి ఫాయిల్ వచ్చింది, క్యాప్సూల్ వచ్చింది అనమాట. విత్ ఫ్రంట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్తో మంచి పింక్ థ్రెడ్ వరకు సీక్వెన్స్ యూస్ చేశారు. అంటే టాప్కి రిలేటెడ్గా కలర్ అయితే తీసుకున్నారు. రియల్లీ నైస్ టాప్ లుక్ అయితే లాంగ్కి ఇలా ఇదనమాట. విత్ కలర్ అయితే చాలా స్పెషల్గా ఉంది. అండ్ బాటమ్ వచ్చేసరికి చూడండి perfect mehndi green, mehndi shade, cone గోరింటాక్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. నైస్ కాంబినేషన్ కొత్తగా ఉందండి. సో అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొత్త కొత్త డిజైన్స్ మీ సర్కిల్లో, మీ ఫ్రెండ్స్లో, మీ గ్రూప్లో ఎవరు వేసుకొని కొత్త డిజైన్ వేసుకోవాలంటే మాత్రం ఫోర్ డబల్ నైన్ స్టోర్కి అయితే వచ్చేసేయండి. చూడండి ఎంత బాగుందో ఈ పీస్ అయితే. అలానే దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చేసారు. ఇదనమాట మనకి ఓవరాల్గా లుక్ అయితే. ఇప్పుడు ఇదే డిజైన్లో మీకు స్మాల్ టు త్రీ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ లైట్ యాష్కి మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కొంచెం క్రేజీ ఉంది, కొంచెం పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళు ఈ ప్యాటర్న్ బాగా తీసుకోవచ్చు అనమాట. రియల్లీ నైస్, డిఫరెంట్ ఉంది. అన్నిటికీ మనకి టాప్కి అయితే పాకెట్ వస్తుంది. విత్ మనకి అంటే బాటమ్ వచ్చేసరికి మంచి క్రీమ్ వచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా ఓపెన్ చేస్తున్నారు. రియల్లీ పీస్ అయితే మాత్రం కొంచెం స్పెషల్గా అయితే ఉందన్నమాట. ఫస్ట్ చూపించిన కాంబినేషన్ కూడా క్రేజీ ఉంది. అండ్ ఇది సెకండ్ వన్ వచ్చేసరికి మనకి పేస్టల్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇప్పుడు థర్డ్ డిజైన్ అయితే చూద్దాం. ఇందులో కూడా మనకి వచ్చేసరికి స్మాల్, మీడియం, లార్జ్, లార్జ్ తర్వాత X L size, two X L size, three X L sizes అయితే ఉన్నాయి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. నిజంగా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. షూట్ చేస్తున్న నాకే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త డిజైన్స్ చూసిన లుక్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. Very nice, beautiful pink. And ఇటు ఇక్కడ సీక్వెన్స్ దగ్గర వర్క్ రావటం అనేది కొంచెము ట్రెడిషనల్ లుక్ తీసుకెళ్తుంది. విత్ కలర్ చాయిసెస్ కొంచెం కొత్తగా ఉందన్నమాట. బాగుంది, సెలెక్షన్ ఆప్షన్ చాలా డిఫరెంట్గా చేసిన ఫీల్ అయితే కలుగుతుంది. మంచి pink colour bottom, really nice అండి. గబక్కన చూడగానే ఒక టూ తీసేసుకుందామా అనిపించేటట్టుగా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. Four double nine store. And మీరు పేరేంటి పేరేంటి అని కన్ఫ్యూజ్ కూడా అవసరం అవనవసరం లేదనమాట. అండ్ మనకు వచ్చేసరికి షాప్ పేరు అండ్ మనం ఇచ్చే రేటు రెండు ఒకటేనండి. కేవలం కేవలం ఫోర్ డబల్ నైన్ స్టోర్లో ఏది తీసుకున్నా మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. వన్ జీరో సిక్స్ అండి షాప్ నెంబరు. ఇంకా ఈ కాంబినేషన్ అసలు ఇష్టపడిన వాళ్ళు ఉండరు. బ్యూటిఫుల్ మనకి మెంతి కలర్కి, మెంతి ఎల్లోకి మనకి మంచి డార్క్ చెరీ రెడ్ అనమాట. Thick cherry red, really nice. And మనకి వచ్చేసరికి దుపట్టా, దుపట్టా మనకి వచ్చేసరికి మంచి అంటే అంటే బాంది ఏంటి షిఫాన్లో shibori pattern, Shibori pattern పెద్ద పెద్ద దుపట్టాస్ వచ్చినాయి.
Chiffon shibori design shibori pattern.
అసలు దుపట్టా మనం ఎంతసేపు క్యారీ చేసినా మనకి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఫొటోస్కి అయితే సూపర్ ఉంటుంది. రియల్లీ నైస్ అండి. ఫ్రెండ్స్ ఎవరైనా అలా వచ్చేసేసి, అంటే పేరెంట్స్ అంటారు కదా ఫ్రెండ్స్ మీరే వెళ్ళి షాపింగ్ చేసేసారా అని, అలా అనేవాళ్ళు పేరెంట్స్ ఉన్నా కూడా మిమ్మల్ని ఇక్కడికైతే హ్యాపీగా పంపించేస్తారు. మంచి కలర్స్ తెచ్చుకున్నాం అని అడుగు అని అంటారనమాట. బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి లావెండరు, లైట్ లావెండరు, కనకాంబరం షేడ్ చాలా బాగుంది. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి బ్లూ ఇచ్చేసారు. అండ్ యాజ్ యూజువల్ మనకి దుపట్టా వచ్చేసరికి బ్లూ ప్రొవైడ్ చేశారు. నిజంగా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, రియల్లీ నైస్. ఫ్రంట్ పార్ట్ చూడండి వర్క్ రియల్లీ నైస్. అండ్ మనకి వచ్చేసరికి small size, medium size, large size, X L size, two X L size, three X L size వరకు మీకు ఈ పీస్లు హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. అండ్ విడిగా ఫొటోస్ తీసి పెట్టడం అనేది అయితే ఇంకేం జరగదండి. వీడియోలో చక్కగా ఆల్మోస్ట్ క్యాప్చర్ చేస్తున్నాను. కొంచెం మీరు కూడా టైం అలా పెట్టేసేసి వీడియో చూడాలని డిసైడ్ అయ్యారు కాబట్టి కొంచెం అలా మా మీద కొంచెం కన్సర్న్ చూపించి స్లోగా అయితే వీడియో చూడండి. వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఏ డ్రెస్కి ఏ కాంబినేషన్ చూపించాము అని చెప్పేసేసి. రియల్లీ నైస్ అండి. మంచి డార్క్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ, బాగుంది కాంబినేషన్ అయితే. Just price four double nine rupees only అండి. స్మాల్ సైజ్ నుంచి అనమాట. స్మాల్ సైజ్ నుంచి medium size, large size, X L size, two X L and three X L. And one more beautiful colour army green అండి. రియల్లీ నైస్. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను చెప్పడం కాదు, వీడియోలో ఈ పాటికే నేను చెప్పిన మాట కరెక్టో కాదో మీకు అర్థమైపోయి ఉంటుంది. మంచి కనకాంబరం షేడ్ అండి, రియల్లీ నైస్. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంది, దుపట్టా ఫీల్ కూడా చాలా బాగుంది. బాటమ్ ఆఫ్ the part అనమాట. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. అంటే రెగ్యులర్ కలర్స్ కాదు, రెగ్యులర్ డిజైన్స్ కాదు, బాగా వెతికి వెతికి సెర్చ్ చేసి మంచి కలెక్షన్ తీసుకొచ్చేసారండి. సో మిస్ చేసుకోవద్దండి. మంచి షాపు మనం కూడా అంటే మీకు గ్రేడియేషన్లో చూపిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా క్యాచప్ చేసుకోండి. మంచి డ్రెస్సెస్ని అయితే బై చేసుకోండి. వీటిలో ఏం చూసినా మీకు వచ్చరికి just four double nine rupees మాత్రమే అండి.
వీ నెక్లో office wear madam, straight cuts madam.
Thread work కదండి.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ కూడా బాగుంటుంది మేడం, కొంచెం మందంగా కూడా ఉంటుంది వర్క్.
విత్ సీక్వెన్స్ చిన్న మనకి ఇలా ఒక చిన్న బాల్ డిజైన్ లాగా హ్యాంగింగ్ అయితే చేశారు, త్రీ లేయర్స్ లాగా, చాలా బాగుంది. కలంకారీ కదండి డిజైను, కాటనా?
కలంకారీ అవును మేడం.
బా చాలా బాగుంది. మంచి ఆఫీస్ వేర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
హ్యాండ్స్ కూడా చూసారా, ఫ్రిల్స్ ఇచ్చారు.
హ్యాండ్స్కి అవునవును, రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్.
చాలా బాగుంటుంది.
అసలు జస్ట్ ఇట్లా వేసుకొని ఒక జీన్స్ బేరప్ చేస్తే ఇంక అసలు ఆ లుక్ వేరండి, ఆ లుక్ అయితే వేరనమాట.
Snuff colour madam,
dark snuff shade అయితే వచ్చింది.
dark snuff.
Okay, ఇందులో వన్ మోర్ కలర్
అవును madam,
maroon red. ఇవి ఇంతకీ సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
S to double X L.
Double XL కూడా ఉందా?
అవును మేడం.
అది కూడా మనకి వచ్చరికి మీడియం నుంచి కాదు, small size, medium size, large size, X L size, two X L size వరకు మీకు పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ బ్యూటిఫుల్గా మనకైతే హ్యాండ్స్ అయితే కస్టమైజేషన్ చేసిన లుక్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి నెక్ కూడా మీరు చూసారు కదా, చాలా బాగా ఇచ్చేసారు మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్తో. రియల్లీ నైస్ అండి, మంచి అఫీషియల్గా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అనమాట.
రేయాన్లో టాప్స్ అండి, three X L size, belt కూడా వస్తుంది Madam.
Three X L size only రేయాన్లో. Okay sir,
మొత్తం ఫోర్ కలర్స్ వచ్చినాయి, only three X L.
four colours, pink, green shade, beautiful yellow, emerald green అనమాట.
Yellow,
అండ్ ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే, only three X three X L special అనమాట. విత్ మనకు వచ్చరికి డిఫరెంట్గా ఇలా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. Really nice. First of all ఎలా ఉన్నాయి ఏంటి అనేది డిజైన్ అయితే చూడాలనిపిస్తుంది. కలర్స్ అయితే కనబడుతున్నాయి. ఫస్ట్ అర్జెంటుగా డిజైన్ చూసేద్దామండి.
గ్రీన్ ఓపెన్ చేస్తాను.
ఓకే అండి, షూర్. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు రెడీగా ఉండండి. ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళ కోసమే ఇంత అందమైన డిజైన్స్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రియాన్నే కానీ చాలా హెవీగా ఉంది,
రేయాన్ మేడం. అవును మేడం, మన దగ్గర అన్ని హెవీ రేయాన్లే ఉంటాయి.
చాలా హెవీగా ఉందండి. నేను చెప్పడం అని కాదు, రియల్గా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు ఫ్యాబ్రిక్ ఈ డిజైన్ కొనుక్కున్న వాళ్ళైతే మాత్రం. విత్ ఫ్లోరల్తో, అంటే మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఏంటంటే మంచి షేప్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. Just four double nine rupees మాత్రమే. మీరు బయట ఎన్నో రకాల డిజైన్స్ అయితే చూసుండ చూసుంటారు, ఎన్నో రకాలు మనమే షేర్ చేస్తూ ఉంటాం. కానీ ఫోర్ డబల్ నైన్ స్టోర్కి ప్రత్యేకంగా ఎందుకు రావాలి అంటే వీరి దగ్గర చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయండి. అది నేను చెప్పిన మాట కాదు, మనము ఫస్ట్ వీడియో రిలీజ్ చేసాము, ఇది మన సెకండ్ వీడియో అనమాట. కానీ ఖచ్చితంగా మనం షార్ట్స్ రూపంలో, చాలా రీల్స్ రూపంలో చాలా కలెక్షన్ అయితే రిలీజ్ చేస్తున్నాము. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బెస్ట్ కలెక్షను, కొత్త కొత్త డిజైన్స్ మీ ఫ్రెండ్స్ వేసుకొని మీరు వేసుకోవాలి, వాళ్ళకన్నా ముందు మీరే బై చేసుకొని ప్రత్యేకంగా కనపడాలి అంటే మాత్రం ఫోర్ డబల్ నైన్ స్టోర్ని అయితే మీరైతే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాల్సిందే. అండ్ త్రీ ఎక్స్ఎల్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఏ టాప్ అయినా కూడా. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం.
బెనారస్ అండి, కొంచెం పార్టీ వేర్గా,
ఓకే అండి, పార్టీ వేరు కస్టమైజేషన్ చేయించుకోకుండా మనకి వన్ గ్రాము నుండి మనకి కస్టమైజేషన్ చేసి బెనారసీలో చాలా బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. సో ఇప్పుడు ఇవి ఎంతండి price?
Four double nine.
Super long looking ఇలా ఉంటుంది, చాలా బాగుంది. విత్ మీకు వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ చూడండి, మనకి హాఫ్ వరకు మనకి మంచి పట్టు ఫ్యాబ్రిక్ ఇచ్చి బాల్ డిజైన్ లాగా ప్రొవైడ్ చేశారు. అంతా కూడా జాలర్ వచ్చింది, మిడిల్ అంతా కూడా ఇంక మీకు ప్లెయిన్ ఎక్కడ రాలేదనమాట. హ్యాండ్స్ అనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇలా మనకి హ్యాండ్స్ వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్ చూపించారు, రియల్లీ నైస్. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రాక్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు మనకి బార్డర్ ఇచ్చారు. నైస్ అండి, వెరీ నైస్, చాలా బాగుంది.
విత్ లైనింగ్ అనమాట, విత్ లైనింగ్. సో వీటిలో కలర్స్ అండి?
Three colours madam. Sizes వచ్చేసరికి మన దగ్గర ఎమ్, ఎల్ ఉన్నాయి మేడం.
మీడియం సైజు, లార్జ్ సైజా?
అవును మేడం.
సైజెస్ కూడా పక్కా ఉన్నాయండి. అసలు ఎక్సెల్ మాదిరి కనిపిస్తుంది. ఇది మీకు ఎల్ సైజ్ అనమాట. గ్రీన్ బ్లూ మధ్యలో ఈ కాంబినేషన్ కొంచెం కల్నేత షేడ్లో లైట్ గ్రీన్ తెలుస్తుంది, బ్లూ తెలుస్తుందండి. విత్ మనకి వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి మెరూన్ ఇచ్చారనమాట. Really nice. And one more beautiful వచ్చేసరికి light pink and dark dark Ghulam pink. చాలా బాగుంది ఫ్రాక్ అయితే మాత్రం. త్రీ కలర్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి. అండ్ లక్కీ అనమాట, మీడియం సైజు వాళ్ళు లార్జ్ సైజు వాళ్ళకి హ్యాపీగా బై చేసుకోవచ్చు. జస్ట్ కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అండ్ రాబోతుందంతా కూడా దసరా నవరాత్రులు ఏదేమైనా ప- ఇవన్నీ కూడా మనకి సీజనల్ అయితే పండగల సీజన్లే కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఓకే అండి, ఆరెంజ్ పింక్ కలర్ వచ్చింది, డార్క్ గులాం ఏమో బార్డర్ ఇచ్చారు. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ అండి,
కాటన్లో త్రీ పీస్ సెట్ మేడం.
కాటన్లో త్రీ Piece set, అది కూడా బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో.
అవును madam.
ఓకే, బ్యూటిఫుల్. మనకు వచ్చేసరికి హెవీ కాటన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి నెక్ ప్యాటర్న్ అనేది చాలా హెవీగా ఇచ్చేసారు. అంటే మనకి డ్రెస్ మెటీరియల్స్ లుక్ ఎలా ఉంటుంది కదా, అలాంటి లుక్లో మనకంతా కూడా full sequence and thread work అయితే ప్రొవైడ్ చేశారనమాట. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ ఏమో three by fourth hands pure కాటన్లో. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి డిఫరెంట్ బ్లాక్ మీద మనకి డిఫరెంట్ లై వైట్ లైన్స్తో చాలా బాగుంది. వెరీ నైస్ బాటమ్ అయితే ఇచ్చారనమాట. విత్ మనకి వచ్చేసరికి elastic four sides four way elastic అయితే ప్రొవైడ్ చేశారు. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా అయితే వచ్చిందనమాట. ఇదే కలర్ కాంబినేషన్లోనే మనకి దుపట్టా వచ్చింది. అయితే దుపట్టా ఎంత బిగ్ దుపట్టా వచ్చిందో ఒక లుక్ అయితే వేసేయండి. Really nice black and white colour combination అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి పీసెస్ ఏదైనా వీడియోలో మనం షేర్ చేసినా ఎక్కడైనా చూసినా కూడా వదిలిపెట్టమనమాట. ఫస్ట్ వీటి మీదకే వెళ్ళిపోతుంది. అండ్ ఇదే పీస్ మనకు వచ్చేసరికి స్మాల్ నుంచా అండి? స్మాల్ నుంచి medium size, large size, X L size, two X L size అయితే అవైలబిలిటీలో ఉందండి.
M, L, X L, double X L.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి four double nine rupees మాత్రమే అనమాట.
Four double nine.
అండ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. అండ్ చూడొచ్చు మొత్తం మీరు షాప్ అంతా ఎక్కడ ఏం చూసినా కూడా మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
Muslin ఫ్యాబ్రిక్లో మేడం, ఆలియా కట్, చాలా బాగుంది క్వాలిటీ.
మజ్లిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. విత్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది మేడం.
సార్ మీ దగ్గర కలర్స్తో పాటు ఇంకోటి స్పెషల్ ఏంటంటే డిజైన్స్ కూడా Designs కూడా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి అనమాట.
అవును madam.
అసలు నెక్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా మిడిల్లో ఏమో చిన్న ఈ నెక్ పార్ట్ దగ్గర డిజైన్ తీసుకున్నారు. తర్వాత అటు ఇటు ఏమో ఒక వైట్ లైన్ తీసుకొని వాటి మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేశారనమాట. అండ్ మనకి మిర్రర్ యూజ్ చేశారు. యోక్ పార్ట్ దగ్గర లైన్ తీసుకున్నారు, లైన్ ఫ్యాబ్రిక్. ఏదైనా టోటల్లీ మంచి కస్టమైజేషన్ ఫీల్ కలుగుతుంది. రియల్లీ నైస్ పీస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ మజ్లిన్లో కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇవి మరి ఇంతకీ ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
M to X L.
Medium to two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి just four double nine rupees మాత్రమే. సో రియల్లీ నైస్, చాలా చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక్కటే ప్రైజ్కి ఇంత కలెక్షను, వాటిల్లో కూడా ఇంత ఎక్స్క్లూజివ్ డిజైన్స్ తీసుకురావ రావడం అనేది రియల్లీ టఫ్ అనమాట. అండ్ అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు కొత్త డిజైన్స్. సో రెండు కలవాలి అంటే మీరైతే ఖచ్చితంగా ఫోర్ డబల్ నైన్ స్టోర్కి అయితే వచ్చేసేయాలి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మేడం, కొంచెం పార్టీ వేర్, సెమీ పార్టీ వేర్గా ఉంటుంది.
టిష్యూ విత్ మనకి క్లాసీ సింప్లిసిటీగా పార్టీ వేర్ లుక్ రావాలంటే, అంటే ఏంటంటే హడావిడిగా పార్టీ వేర్ కాకుండా సింప్లిసిటీలో పార్టీ వేర్ లుక్ తీసుకొచ్చింది ఈ పీస్ అయితే మాత్రం చాలా బాగుంది, నైస్ అనమాట. కొంతమంది పార్టీ వేర్స్ ఇలా వేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అండ్ అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన డిజైన్ అనమాట ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది అసలు, అంటే ఏది స్కిన్కి గుచ్చుకున్న ఫీల్ కలగడం లేదు, చాలా సాఫ్ట్గా ఉంది.
టిష్యూ ఫ్యాబ్రిక్ ఉండదు మేడం.
విత్ ఇది ఇక్కడ లైనింగ్ కూడా మనకు కనిపిస్తుందండి లోపల, విత్ ఫ్యాబ్రిక్ ఫీల్.
లైనింగ్ కూడా ఇచ్చారు ఫుల్గా.
అండ్ అంతకన్నా ముఖ్యంగా కలర్ చాయిస్ చాలా బాగుంది. విత్ యోక్ పార్ట్ అంతా కూడా క్రీమ్ కలర్తో మనకి కస్టమైజేషన్ ఫీల్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఓవరాల్గా లుక్ ఇది చాలా బాగుంది. ఇప్పుడు ఏమేమి సైజెస్ ఉన్నాయండి ఇందులో?
M to double X L.
Medium, large, X L, two X L వరకు. ప్రైస్ వచ్చేసరికి just four double nine rupees మాత్రమేనండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
Long rayon madam, చాలా హెవీగా ఉంది క్వాలిటీ, చాలా బాగుంది.
okay, చాలా హెవీ లాంగ్ అయితే వచ్చిందనమాట, ఫ్లోర్ లెంత్ అనమాట. విత్ మనకి టూ ఎక్స్ఎల్ సైజులో అండ్ ఫ్లోర్ లెంత్లో ఏదైనా ఆఫీస్ వేరు అండ్ మనకి వెస్ట్రన్ మెయింటైన్ చేయాలి అనుకుంటే మాత్రం ఇది బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. ఇది ఫ్యాబ్రిక్ అండి,
రేయాన్ అండి, హెవీ రేయాన్.
చాలా హెవీ రేయాను, చాలా హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ అసలు రియల్లీ.
రే అవును, చాలా హెవీ హెవీ మేడం.
విత్ మనకి వచ్చేసరికి వెస్ట్ నుంచి ఒక టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది. అలానే వెస్ట్ పైన యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి డిఫరెంట్ కాలర్ నెక్ అయితే, డిజైనర్ కాలర్ నెక్ అయితే సెమీ కాలర్ ప్రొవైడ్ చేశారు. విత్ మనకి ఇలా స్టైలిష్గా బటన్స్ రిమూవబుల్ లేకపోతే అటాచబుల్ అండి?
లేదు మేడం, Attach madam, Remove అవ్వ.
attachable. విత్ మనకి three by fourth hands, waist part దగ్గర నుంచి తీసుకున్న ఫ్యాబ్రిక్కి మనకి హ్యాండ్స్ బార్డర్లో యూజ్ చేశారనమాట. విత్ మనకి వచ్చేసరికి పీస్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది అవుట్ఫిట్. డబుల్ ఎక్స్ఎల్లో మంచి ఆఫీస్ వేరు, లేదంటే అది ఏదైనా అకేషన్స్కి వెళ్ళేటప్పుడు అలా, అంటే కొంచెం వెస్ట్రన్ అకేషన్స్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా సీ ఏదైనా ప్లేసెస్కి అలా వెళ్ళేటప్పుడు మాత్రం మామూలుగా ఉండదండి. ఇలాంటి వాటి కోసం అప్పుడు తిరిగి కొంచెం అంటే వన్ కే ప్లస్సే పెట్టి కొంటాం అనమాట. కానీ మీకు మాత్రం మన వీడియో చూస్తే మాత్రం మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ఫోర్ డబల్ నైనే అండి, అంతేగా ప్రైస్. ఫోర్ డబల్ నైన్కే మీకు వచ్చేస్తుంది అనమాట మన స్టోర్ నుంచి. Really beautiful. Second colour వచ్చేసరికి బ్లూ అండ్ మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కలర్ అనమాట. పీస్ అయితే చాలా బాగుంది. టూ ఎక్స్ఎల్ అది కూడా స్పెషల్ అసలు. నాకు తెలిసి ఎవరైనా చిన్న సైజు వాళ్ళు అడిగితే మాత్రం ఈ పీస్లో అయితే లేదనమాట. Only two X L special special special, really nice. అసలు ఎంత లాంగ్ వచ్చిందో అండ్ హైట్ ఉండే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట కేవలం. ఎందుకంటే మన స్టోర్ పేరే four double nine store, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. One zero six shop number అనమాట. బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఇంకా ఏమేమి ఉన్నాయో ఫోర్ డబల్ నైన్లో ఒక లుక్ అయితే వేసేద్దాం.
వాటికన్ సిల్క్లో టాప్స్ అండి.
వాటికన్లో మనకి వచ్చేసరికి టాప్స్ అనమాట. Only very dark peacock blue, dark peacock blue అనమాట. ఓకే, త్రీ బటన్స్ ప్రొవైడ్ చేశారు. Three by fourth హ్యాండ్స్ పైన మనకి స్టైల్ కోసం యూస్ చేశారనమాట.
opener ఇది
అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫ్లవర్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడంతా కూడా హెవీ డార్క్ క్యాప్సిల్ యూస్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ బ్యాక్గ్రౌండ్ అంతా మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుందండి. వెరీ నైస్. విత్ మనకి వాటికన్ కాబట్టి ఫ్యాబ్రిక్ కూడా అండ్ మనకి వచ్చేసరికి క్వాలిటీ హెవీగా ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ పీస్ ఏ ఏ సైజెస్లో ఉందండి?
Only L size madam.
Only L L వాళ్ళకి స్పెషల్ అనమాట.
అవును madam.
Okay, plus sizes and small sizes all సైజెస్లో and వెస్ట్రన్స్లో మళ్ళీ వీటిలోనే పార్టీ వేర్స్లో చాలా అన్ని రకాల కలెక్షన్స్ ఒకటే ఒకే ఒక ప్రైస్ అనమాట. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వెరీ డార్క్ మనకి మెరూన్ రెడ్ అండి. So beautiful red, dark maroon, బొట్టు మెరూన్ అనమాట. రియల్లీ నైస్ అండి. డార్క్ చార్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మాత్రం ఎల్ సైజ్ వాళ్ళు ఈ ప్యాటర్న్ మిస్ చేసుకోవద్దండి. వాటికల్లో మీకైతే అవైలబిలిటీలో ఉంది. అది కూడా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.